సోషల్ మీడియాలో తనపైన వస్తున్నటువంటి నెగిటివిటీ తలుచుకొని ఫ్యాన్స్ ఇక్కడ కుమిలిపోవద్దంటూ కూడా పవన్ కళ్యాణ్ అయితే సూచించారు. నెటి అంటే నెగిటివిటీ అంటే ప్రచారం ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా వారిపైన సున్నితంగా ఉండకండి, తిరిగి దాడి చేయండి అనే పిలుపునిచ్చారు పవన్ కళ్యాణ్ గారు. అంటే ఆయన రీసెంట్గా నటించినటువంటి hariharaveeramallu సినిమాకి సంబంధించి కూడా ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే దాడి అంటే కొట్టడం అని కాదు, అంటే వారు నెగిటివిటీగా ప్రచారం చేస్తున్నారు కాబట్టి మీరు తిప్పి ఈ సినిమా సూపర్ హిట్ అని, డూపర్ హిట్ అని ఇలాంటివి చేయమనేసి కూడా ఆయన అభిప్రాయం. అయితే ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ వర్క్ తక్కువ స్థాయిలో ఉన్నాయని కూడా రివ్యూలు వచ్చాయి. దీనిని మేము కరెక్ట్ చేస్తున్నాం, కానీ ఇక్కడ దీనిపైన నెగిటివిటీ ప్రచారం చేసే మాత్రం అటువంటి వారిని ఉపేక్షించవద్దంటూ కూడా ఆయన అభిమానులకు కూడా కొంత హితవు పలికారు. ఈ విధంగా మార్పులతో కూడా రేపటి నుండి కూడా థియేటర్లో పదిహేను నిమిషాల పాటు విఎఫ్ఎక్స్ చేంజ్, అలాగే కొన్ని సీన్స్ విఎఫ్ఎక్స్లో కొన్ని సన్నివేశాలు కూడా తీసేసినట్టు తెలుస్తుంది. రేపు అద్భుతంగా ఉండబోతుందని కూడా తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.